హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వర్షంలో తడవని వాడు సుమతీ శతకంలో ఒక పద్యమైన తెలియని తెలుగువాడు ఉండడు అనేది నిత్య సత్యాలలో ఒకటి.
ఈ సుమతి శతకాన్ని రచించినది బద్దెన కవి. ఈ సుమతి శతకం రచించిన విధానం చాలా సులభంగా, సూటిగా, మొక్కవోని కమ్మదనంతో జాలువారుతూ ఉంటాయి. నేను మీ Jabilli. Welcome to our channel.
Welcome to our channel.
వినదగు నెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్ కనికెల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతి. తాత్పర్యము: సుమతి, ఎవరు ఏమి చెప్పినా ముందు ఆ మాటలను వినవలెను. విన్న తరువాత తొందరపడక ఆ మాటల గురించి బాగా ఆలోచించవలెను. తన వివేకంతో నిజానిజాలు తెలుసుకొని మెలిగేవాడే ఈ మహిలో అసలైన నీతిపరుడు.
కూరిమిగల దినములలో నేరములెన్నడు కలుగనేరవు. మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. భావము: ఒకరితో ఒకరు స్నేహంగా ఉన్నంతకాలం ఒకరి తప్పులు ఇంకొకరికి కనిపించవు. అదే స్నేహం చెడిపోయినప్పుడు వారు ఏ పని చేసినా కానీ వా ఒకరి తప్పులు ఇంకొకరికి తప్పుగానే కనిపించును.
పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు. జనుల ఆ పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొందుర సుమతి. భావము: సుమతి, తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే అసలైన సంతోషం కలగదు. ఆ పుత్రుడు పెరిగి గొప్పవాడైనప్పుడు ప్రజలు తనని గుర్తించి పొగుడుతుండగా అసలైన సంతోషం కలుగుతుంది.
బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేల. బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావదే సుమతి. భావము: సుమతి, నేను బలవంతుడను, నాకు ఏమీ జరగదు అని భావించుచు గర్వంతో అందరితోనూ విరోధం పెట్టుకోరాదు. అది ఎప్పుడూ మేలు కలిగించదు. అది ఎలా అంటే బాగా బలంగా ఉన్న పామైనా సరే చిన్న చిన్న చలిచీమల చేతిలో చిక్కి చనిపోవును కదా.
తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబవు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. భావము: తన కోపమే తన శత్రువుగా బాధించును. కోపంగా ఉన్నప్పుడు వచ్చే మాటలు చాలా కఠినంగా ఉంటాయి. దాని వలన ఇతరులకు బాధ కలగవచ్చును. తన శాంతమే తనకు రక్షణంగా ఉండును. తన దయయే చుట్ట చుట్టము వల్లే స సహాయపడవచ్చును. తన దుఃఖమే నరకము అనే బాధ కలిగించు కలిగించును.
అందువలన మన ప్రశాంతకరమైన జీవితంలో కోపం తగ్గించుకొని దయయే సంతోషంగా ఆనందంగా జీవించాలి.
ఉపకారికి నుపకారము విపరీతము గాదు సేయ వివరింపంగా నపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. భావము: ఉపకారికి తిరిగి ఉపకారం చేయడం గొప్పేం కాదు. అపకారం చేసిన వారికి కూడా వారి తప్పుల్ని తలుచుకోకుండా తగిన సమయానికి సాయం చేసేవారే గొప్పవారు.
ఎప్పటికయ్యది ప్రస్తుతమప్పటికా మాటలాడి అన్యుల మనముల్ నొప్పింపక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. భావము: ఓ సుమతి, ఏ సమయానికి ఏది తగినదో అప్పటికా మాటలు మాట్లాడి ఇతరుల మనస్సులు బాధ పెట్టకుండా, తను బాధపడకుండా తెలివితో తప్పించుకు మెలిగేవాడే ఈ లోకంలో ధన్యుడు.
పాలను కలిపిన జలమును పాల విధంబుననే యుండు బరికింపంగా బాల చెవి చరుచు గావున బాలసుడగు వాని పొందు వలదుర సుమతి. భావము: పాలలో కలిపిన నీరు పైకి పాల వలె కనిపించును. కానీ జాగ్రత్త కానీ జాగ్రత్తగా పరిశీలించినచో దాని రుచిని మార్చివేయును. అలాగే చెడ్డ ప్రవర్తన వారితో చెడ్డ ప్రవర్తన వారితో స్నేహము మన సొంత గుణ గుణములను కూడా మార్చివేయును. కావున చెడ్డవారితో స్నేహము చెయ్యరాదు.
ఏరుకమి కసుగాయలు దూరకుమి బంధుజనుల దోషము సుమ్మి పారకుమి రణమందున మీరకుమి గురుల ఆజ్ఞ మేదిని సుమతి. భావము: సుమతి, నేల మీద పడిన పచ్చికాయని వేరి తినరాదు వేరి తినరాదు. చుట్టములను తిట్టరాదు. యుద్ధమునందు నందు భయపడకుండా పోరాడాలి. అంటే మన జీవితంలో ఏదైనా కష్టాలు వచ్చినా దాంతో పోరాడాలి, భయపడి తిరిగి వెళ్ళిపోకూడదు.
ఆకొన్న కూడే అమృతము తాకొందక నిచ్చువాడే దాత దరిత్రిన్ సోకూర్చువాడే మనుజుడు తేకువగలవాడే వంశతిలకుడు సుమతి. భావము: సుమతి, ఆకలి అయినప్పుడు లభించిన అన్నమే అమృతము. కష్టంలో ఉన్నవాడికి వెనక ముందు ఆలోచించకుండా వారికి చేతనైనంత సహాయం చేయగలిగిన వాడే నిజమైన దాత.
కోపం వచ్చినప్పుడు ఓర్చుకొని సహించుకునేవాడే ఉత్తమమైన మానవుడు. ధైర్యం గలవాడే నిజమైన వంశశ్రేష్ఠుడు. ఆ వంశానికే కీర్తి తెచ్చి పెట్టేవాడు.
మేము ఈ హాలిడేస్లో టైం వేస్ట్ చేయకుండా సుమతి పద్యాలు నేర్చుకున్నాము.
మీరు కూడా ఈ హాలిడేస్లో టైం వేస్ట్ చేయకుండా పద్యాలైనా సరే లేదంటే వేరే ఏదైనా కూడా నేర్చుకోండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
మీరు మా వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.
Bye bye.